నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి రబ్బర్ చెప్పుల రాజకీయం అయితే జనసేన పార్టీకి అయితే కలిసి వచ్చినట్లయితే లేదని తెలుస్తూ ఉంది. గతంలో చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత చాలామంది బిలో మిడిల్ క్లాస్కి సంబంధించినటువంటి వ్యక్తులందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి అయితే బీఫామ్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే జనసేన పార్టీ ఎమ్మెల్యే టికెట్ల కోసం అయితే అనేక మందికి అయితే దరఖాస్తులు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అయితే రబ్బరు చెప్పుల రాజకీయాన్ని చేస్తానని చెప్పి జనసేన అధినేత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయితే ముందుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే రబ్బరు చెప్పుల రాజకీయం అయితే జనసేనకు రెండు వేల పంతొమ్మిదిలో కలిసి రాలేదని చెప్పొచ్చు. అనేక మంది దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి నేతలకి జనసేన పార్టీ టికెట్లు కేటాయించడంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు. ఈసారి ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు పరిణామాలు అయితే జనసేన పార్టీ ఖచ్చితంగా నిర్మూలిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే రబ్బరు చెప్పుల రాజకీయం అయితే జనసేనకు కలిసి రాలేదు కాబట్టి ఈసారి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉండేటువంటి నేతల్ని, క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నేతల్ని మాత్రమే జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బరిలోకి దింపాలనేటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో జనసేన పార్టీ దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి నేతలకి టికెట్లు ఇవ్వడంతో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలామంది ఎవరైతే పోటీ చేశారో దాదాపు వారిలో థర్టీ పర్సెంట్కి పైగా పూర్తిగా నియోజకవర్గాల్లో పర్యటించినటువంటి పరిస్థితి లేదు. చాలామంది tdp janasena అభ్యర్థుల దగ్గర డబ్బులు తీసుకున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. సీరియస్ పాలిటిక్స్ అయితే చాలామంది జనసేన పార్టీకి చెందినటువంటి నేతలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేయలేదు అనేటువంటి ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున ఎదుర్కొన్నారు. కనీసం నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ ఎవరైతే తన వెంట తిరుగుతారో తిరిగినటువంటి క్యాడర్కి మూడు పూటల భోజనం కూడా పెట్టలేనటువంటి అభ్యర్థులకి జనసేన అధినేత టికెట్లు ఇవ్వటం మీద అయితే ఖచ్చితంగా జనసేన పార్టీ ఘోరంగా విఫలమైందని చెప్పొచ్చు. అయితే అలాంటి పరిస్థితులు అన్నీ కూడా నిశ్చితంగా పరిశీలించినటువంటి జనసేన అధినేత ఖచ్చితంగా తన వెంట తిరిగేటువంటి క్యాడర్కి మినిమం భోజనాలు అయినా చూసుకునేటువంటి ఆర్థిక స్తోమత ఉన్నటువంటి నేతలకు మాత్రమే టికెట్ ఇస్తే ఖచ్చితంగా జనసేన పార్టీ రానున్న రోజుల్లో అధికారం దిశగా ముందుకు వెళ్తుందనేటువంటి వాస్తవాన్ని అయితే జనసేన అధినేత గ్రహించారని చెప్పొచ్చు. దీనిలో భాగంగానే సామాజికంగా, రాజకీయంగా, అదేవిధంగా ఆర్థికంగా కూడా బలమైనటువంటి నేతలకు మాత్రమే జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యే టికెట్లు అయితే ఖచ్చితంగా ఇస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అనేక మంది గతంలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు నియోజకవర్గంలో కనీసం నియోజకవర్గం మొత్తం కూడా పేరు ముఖం తెలియనటువంటి అభ్యర్థులకి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ముక్కు ముఖం తెలియనటువంటి అభ్యర్థులకి జనసేన అధినేత టికెట్లు ఇవ్వటం అనేది జనసేన పార్టీ ఘోరమైనటువంటి పరాభవాన్ని చవిచూడాల్సి వచ్చింది. కానీ ఈసారి ఖచ్చితంగా ఎవరైతే జనసేన పార్టీ తరపు నుంచి బీఫామ్ తీసుకుంటారో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వారు సుపరిచితుడై ఉండాలి. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యే కానీ లేకపోతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో అటు టీడీపీ అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా సరే వారి యొక్క వైఫల్యాన్ని వారు ఏ ఏ విషయాల మీద అయితే నియోజకవర్గ సమస్యల మీద పోరాడలేకపోయారో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా నిలదీసినటువంటి నిలదీసే స్థా స్థాయి స్టామినా ఉన్నటువంటి నేతలకు మాత్రమే టికెట్ ఇవ్వగలిగినప్పుడు మాత్రమే వారు సీరియస్ ఎలక్షన్ అయితే చేయగలుగుతారనేటువంటి వాస్తవాన్ని అయితే ఖచ్చితంగా జనసేన అధినేత గ్రహించినట్టు ఉన్నారు. సో కాబట్టి ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నియోజకవర్గంలో ముక్కు ముఖం పరిచయం ఉన్నటువంటి నేతలు, ధైర్యంగా ఎదుర్కోగలిగేటువంటి నేతలు, అదేవిధంగా తమ పార్టీ కార్యకర్తలు ఎవరైనా అక్రమ కేసులకి, అక్రమ నిర్బంధాలకు గురైనప్పుడు ధైర్యంగా వారిని బయటికి తీసుకుని వచ్చేటువంటి చరిష్మా ఉన్నటువంటి నేతలకు మాత్రమే టికెట్ ఇవ్వాలి. అటు రాజకీయంగా, అదేవిధంగా ఆర్థికంగా, అదేవిధంగా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి ధైర్యవంతులైనటువంటి అభ్యర్థులకు మాత్రమే జనసేన అధినేత టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే రెండు వేల ఇరవై నాలుగులో రబ్బర్ చెప్పుల రాజకీయానికైతే ఖచ్చితంగా జనసేన అధినేత చెక్ పెట్టారని చెప్పుకోవచ్చు.